జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ Nadendla Manohar ఇవాళ ఒక ఆసక్తికర ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో నాదెండ్ల సహా జనసేన అగ్రనేతలు వేదికపై వరుసగా కూర్చున్నారు. అయితే నాదెండ్ల పక్కన కుర్చీని ఖాళీగా ఉంచారు. ఈ కుర్చీలో ఎవరు కూర్చుంటారో చెప్పుకోండి అంటూ జనసేన శతగ్ని దీనిపై ఒక ట్వీట్ కూడా చేసింది. ఒకవేళ జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా ఆ ప్రెస్ మీట్కి వస్తున్నారేమోనని అందరూ భావించారు. కానీ ఇంతలో సీఎం జగన్ చిత్రపటాన్ని తీసుకువచ్చి ఆ ఖాళీ కుర్చీలో కూర్చోబెట్టారు. ఏనాడు మీడియా ముఖం చూడని ముఖ్యమంత్రి మీడియా ముందుకు తీసుకువచ్చిన జనసేన అంటూ వెంటనే జనసేన పార్టీ దీనిపై ఒక వీడియో రిలీజ్ చేసింది. ఇక ఈ ప్రెస్ మీట్ సందర్భంగా Nadendla Manohar సీఎం జగన్కు బహిరంగ సవాల్ విసిరారు. మీ ప్రభుత్వ లెక్కల్లో తప్పులపై చర్చించేందుకు మేము సిద్ధం, మీరు సిద్ధమా అంటూ దమ్ముంటే చర్చకు రావాలని స్పష్టం చేశారు.
ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పరిపాలన రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి, ఒక చర్చకు రావాలి. మేము ఆహ్వానిస్తున్నాం. సంస్కారంతో మర్యాదతోటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఆహ్వానిస్తున్నాం. ఒక చక్కటి వేదిక ఏర్పాటు చేసుకుందాం, రండి మాట్లాడదాం. ఇది రాష్ట్ర భవిష్యత్తు గురించి మేము మాట్లాడుతున్నాం. రాష్ట్ర ప్రయో రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం మనం చర్చించుకుందాం. ఎందుకు మీరు అనవసరంగా గొంతు చించుకునే విధంగా ఉపన్యాసాలు ఇచ్చి సంస్కారం లేకుండా ప్రతిపక్షాలపైన మీరు దాడులు చేసుకుంటూ వెళ్తే, ప్రజల్ని కూడా రెచ్చగొట్టి దాడులు చేయమని మీరు ప్రోత్సహిస్తూ ఉంటే అది ఎంతవరకు సబబు చెప్పండి. నా రాజకీయ ప్రస్థానంలో నేను ఎప్పుడు చూడలేదు ఇటువంటి సభలు. నాకు చాలా ఆశ్చర్యం కలిగించి ఆవేదనతోటి ఈ రోజున ఇటువంటి సభ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలకు తెలియాలన్న ఒక ప్రయత్నం ద్వారా జనసేన పార్టీ నుంచి మేము చేస్తున్నాం. ఎప్పుడు కూడా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగత ఆరోపణల గురించి వ్యక్తుల పైన ప్రత్యేకంగా మాట్లాడాల్సిన సందర్భాలు ఎప్పుడు చెయ్యం. మేము నిలబడేది అంశాల వారీగా మనం మాట్లాడదాం. మేము అందించే సమాచారం మీకు ఉపయోగపడితే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కొంతవరకు పరిపాలన ఇంకా మెరుగవుతుందని మేము కోరుకుంటాం. అంతేగాని అసలు ఊహించలేని విధంగా నేను గతంలో అనేక శాఖలపైన నేను ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాను మీకు, ఏ విధంగా వీళ్ళు ల్యాండ్ అలాట్మెంట్లు చేశారు, ఏ విధంగా వీళ్ళు యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో పాల ఉత్పత్తి కోసం వీళ్ళు మోసం చేసి గేదెలు కొన్నామని చెప్పారు, ఏ విధంగా వీళ్ళు భూసేకరణ చేసి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందో దానికి మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాశారు. అదేవిధంగా ఈరోజు మీకు చెప్పిన ఈ లెక్కలు మేము క్యాగ్ని డిమాండ్ చేస్తున్నాం, దీనిపైన ఎంక్వైరీ జరపాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా నాలుగు రోజుల్లో శాసనసభ సమావేశాలు, చివరి శాసనసభ సమావేశాలు ఈ ప్రభుత్వానికి ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ బడ్జెట్ సమావేశంలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు వీటిపైన సమగ్రమైన విచారణ జరిపి ఈ లెక్కల్ని తేల్చాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది.
సార్, ఈ తొంభై ఒక్క వేల కోట్లు ఆర్థిక శాఖకు చేరలేదా?
ఇది ఆర్థిక శాఖ ద్వారా తీసుకున్న రుణాలేనండి, కార్పొరేషన్ ద్వారా కాదు.
మరి ఇన్ని లెక్కలు మిస్ అయినాయి.
లెక్కలు మిస్ అయినాయి. వాళ్ళు చూపించేది లక్షా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు, కానీ ఇది వాస్తవం. తొంభై ఒక్క వేలు అదనంగా వీళ్ళు తీసుకున్నది రివర్స్ బారోయింగ్ అనే ఒక కొత్త పదం తీసుకొచ్చి ప్రతి సంవత్సరం దాంట్లో డైవర్ట్ చేసేసి వీళ్ళు one lakh seventy two thousand crores చూపించారు. వాస్తవంగా ఏంటంటే two lakh sixty nine thousand crores. So ఈ రివర్స్ బారోయింగ్ అనే పదం, ఈ డబ్బు ఎక్కడ పోయింది? మీరు రైట్ ఆఫ్ చేశారా, రీపే చేశారా, ఇంకేమైనా అడ్జస్ట్మెంట్ చేశారా, లేకపోతే కొంతమంది కాంట్రాక్టర్లకి మీరు బిల్స్ ఇచ్చారా, పథకాల కోసం వాడారా? ఈ లెక్క ఎవరిదో తేలడం లేదు.
మీరు మిస్ అయ్యాయి అంటున్నారు, ఎట్లా అంటున్నారు అనేసి.
ఎట్లా అంటున్నా అంటున్నానంటే ప్రభుత్వం చెప్పిన లెక్కల్లో వాళ్ళు repayments and borrowings including interest వాళ్ళు పే చేసింది ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలని చెప్తున్నారు. ఈ లెక్క తేలలేదు.
చర్చికి డేట్ ఏమైనా ఫిక్స్ చేశారు సార్?
మేము సిద్ధం, చర్చకు మేము సిద్ధం.
సార్, సీట్లు వివరాలు ఎప్పుడు తేలొచ్చు సార్?
త్వరలోనే అండి. అంటే ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీకి ఒక వ్యూహం ఉంటుంది. అందులో పొత్తులో భాగంగా ఇరు పార్టీలు కలిసి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకుని చర్చించుకుని తప్పకుండా ఒక డేట్ ఖరారు చేసిన తర్వాత మిమ్మల్ని అందరినీ పిలిచి అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా మేము చేయాల్సినవన్నీ కూడా మీ ముందు ఆ సమాచారం అందించిన తర్వాత ముందుకెళ్తాం తప్ప.
పవన్ కళ్యాణ్ పర్యటన,
ఒక నిమిషం.
రాష్ట్ర పర్యటన ఏమైనా సిద్ధమయ్యారండి?
ఎస్, ఆల్రెడీ రెడీ అవుతున్నాం, వివిధ కమిటీలు వేసుకున్నాం. సో అన్ని జిల్లాల్లో వీలైనంత వరకు ఎక్కువ నియోజకవర్గాలు కవర్ అయ్యేటట్టు పవన్ కళ్యాణ్ గారి పర్యటన కార్యాచరణ సిద్ధమవుతోంది. మా నాయకులందరూ కూడా దానిపైన చాలా లోతుగా ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు.
వారాహి బహిరంగ సభ సార్?